Hello aspirants, welcome back to the class. ఈరోజు మే డే గురించి చూద్దాం ఒకసారి. సో రీసెంట్గా మనము మే 1ని మే డే లేదా అంతర్జాతీయ కార్మికుల దినోత్సవంగా జరుపుకున్నాము. సో ఈ మే డే ఏంటి, దానికి ఉన్నటువంటి సిగ్నిఫికెన్స్, సో కొంచెం దాని యొక్క హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూడండి, రైట్. సో మే డే దీన్ని మనము అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం అని చెప్పేసి అంటాం. ప్రతి సంవత్సరం మే 1వ తారీఖున దీన్ని జరుపుకుంటాం. సో దీని వెనక ఉన్నటువంటి హిస్టరీని ఒకసారి పరిశీలన చేస్తే మే 1వ తారీఖు 1886, మే 1వ తారీఖు 1886 నాడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో కార్మిక సంఘాలన్నీ కూడా చికాగోలోని హే మార్కెట్ స్క్వేర్, చికాగోలోని హే మార్కెట్ స్క్వేర్ వద్ద ఒక సమ్మెను ప్రారంభించినారు. ఓకే, ఒక సమ్మెను ప్రారంభించినారు. సో అక్కడ ఒక బాంబు పేలిందనమాట. సో బాంబు పేలుడుతోటి ఆ సమ్మె హింసాత్మకంగా ముగిసింది, రైట్. సో 1886లో మే 1వ తారీఖు నాడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో కార్మికుల కోసం, కార్మికుల యొక్క 8 గంటల పని దినాల కోసం 8 గంటల పని లిమిట్ చేయాలి అని చెప్పేసి వీళ్ళు ఒక సమావేశం నిర్వహిస్తే ఆ సమావేశం చికాగోలోని హే మార్కెట్ వద్ద వీళ్ళు నిర్వహించుకున్నారు. సో ఈ హే మార్కెట్ దుర్ఘటన అనేది 1889లో, అంటే ఈ హే మార్కెట్ దుర్ఘటన 1889లో ప్యారిస్లో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. దేనికి నిరసనగా అనంటే ఈ హే మార్కెట్ స్క్వేర్ దుర్ఘటనకి నిరసనగా 1889లో వీళ్ళు ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశంలో డిసైడ్ చేసుకున్నారు ప్రతి ఏటా, ప్రతి సంవత్సరము మే 1వ తారీఖుని మేడేగా జరుపుకోవాలి అని చెప్పేసి, మేడేగా జరుపుకోవాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు అనమాట. సో ఎక్కడ నిర్ణయం తీసుకున్నారు అని అంటే మొట్టమొదటగా సంవత్సరం 1889లో ప్యారిస్లో. ఓకే, ప్యారిస్లో అయినటువంటి సమావేశంలో 1889లో నిర్ణయం తీసుకున్నారు. సో దీని వెనకాల ఉన్నటువంటి చరిత్ర ఏంటి అని అంటే 1886లో చికాగోలోని హే మార్కెట్ వద్ద, చికాగోలోని హే మార్కెట్ వద్ద జరిగినటువంటి దుర్ఘటన. సో ఈ దుర్ఘటన కారణంగా వీళ్ళు డిసైడ్ చేసుకున్నారు ప్రతి సంవత్సరం జరుపుకోవాలి అని. ఓకే, సో మరి భారతదేశంలో 1923లో మే 1వ తారీఖు 1923లో కామ్రేడ్ సింగరవేలర్ ఇతని యొక్క నేతృత్వంలో Labour Kisan Party of Hindustan, Labour Kisan Party of Hindustan యొక్క నేతృత్వంలో కామ్రేడ్ సింగరవేలర్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా భారతదేశంలో జరుపుకోవడం జరిగింది. సో ఈ 1923కి ఇంకొక సిగ్నిఫికెన్స్ ఉంది. సో ఎవరైనా చెప్పగలరా ఏంటి ఆ సిగ్నిఫికెన్స్ అని?
ఎస్, సో ఏంటి ఆ సిగ్నిఫికెన్స్ అని అంటే మనకి స్వరాజ్ పార్టీ ఏర్పడింది 1923లోనే. చిత్తరంజన్ దాస్ అండ్ మోతీలాల్ నెహ్రూ ఇద్దరు కలిసి 1923లో స్వరాజ్ పార్టీని ఏర్పాటు చేసినారు. సో అదే సంవత్సరంలో ఈ Singaravelar Labour Kisan Party of Hindustan ఆధ్వర్యంలో మే 1, 1923 నాడు మేడేని భారతదేశంలో మొట్టమొదటిసారిగా జరుపుకోవడం జరిగింది. ఓకే, సో ఇంటర్నేషనల్ సినారియో చూస్తే, ప్రపంచవ్యాప్తంగా చూస్తే మనకి 1886లో చికాగో, 1886లో చికాగో హే మార్కెట్ స్క్వేర్లో వీళ్ళు సమావేశం నిర్వహించుకున్నారు కార్మికులు. సో ఎందుకు సమావేశం నిర్వహించుకున్నారు కార్మికులు అని అంటే 8 గంటలకి లిమిట్ చేయాలి పని అని చెప్పేసి. సో ఈ సమావేశం చాలా వైలెన్స్ తోటి ముగిసింది. ఎందుకు? బాంబులు వేసినారు వీళ్ళ మీద. కాబట్టి దీని ఇట్లా వదిలేస్తే కరెక్ట్ కాదు అని 1889లో వీళ్ళు ప్యారిస్లో మళ్ళీ కలుసుకున్నారు. సో ప్యారిస్లో డిసైడ్ చేసుకున్నారనమాట, ప్రతి సంవత్సరం మే 1వ తారీఖుని జరుపుకోవాలి అని చెప్పేసి, మే 1వ తారీఖుని ప్రతి సంవత్సరం. సో ఇది మనకి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ 1885లో ఏర్పడింది. మొదటి సమావేశం బాంబేలో జరిగింది. రెండో సమావేశం కలకత్తాలో జరిగింది. సో ఆ రెండో సమావేశం జరిగినప్పుడే అక్కడ వాళ్ళు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో హే మార్కెట్ వద్ద నిరసనలు చేస్తున్నారనమాట. సో ఈ 1889లో ప్యారిస్లో వీళ్ళు డిసైడ్ చేసుకున్నారు, సో ప్రతి సంవత్సరం జరుపుకోవాలని. మరి భారతదేశంలో ఎప్పుడు జరుపుకున్నారు అని అంటే మొట్టమొదటిసారిగా 1923, 1923లో. మరి దీన్ని తీసినటువంటి నాయకుడు ఎవరు అని అంటే కామ్రేడ్ సింగర వేలర్. సో ఏ పార్టీ యొక్క ఆధ్వర్యంలో ఈయన పనిచేసినాడు? Labour Kisan Party of Hindustan, దీని ఆధ్వర్యంలో ఇతను పనిచేసినాడు అనమాట. ఓకే, సో ఇది మనకున్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ఎవరైనా లైవ్ క్లాసెస్ జాయిన్ అవ్వాలి అని అనుకుంటే 8247806807 నంబర్కి టెక్స్ట్ చేస్తే you may join the live classes and thereby you get a chance to interact with the teacher. Okay, so let's meet in the tomorrow's class. Have a good time ahead. All the best. Bye bye. See you in the tomorrow's class.